అందరికీ నమస్కారం. నేను మీ Bhaskar. Welcome to YBR Education Telugu. మరి ఈరోజు వీడియోలో ఏపీ కానిస్టేబుల్ నియామక ప్రక్రియకు సంబంధించి మాట్లాడదామండి. మరి యొక్క నియామక ప్రక్రియ అనేది ఎప్పటి నుంచి పునఃప్రారంభం కానుంది, అలానే ఎప్పటితో ఈ యొక్క ప్రక్రియ పూర్తవుతుంది తదితర అంశాలకు సంబంధించి ఈరోజు వీడియోలో క్లుప్తంగా మాట్లాడదామండి. అలానే దీనికి సంబంధించి ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో ఒక మంచి లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. దాని గురించి కూడా మీకు తెలియజేస్తానండి. మరి తెలియపరిచే ముందు మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రమా, నాకు మరింత సపోర్టివ్గా ఉంటుంది. అలానే మన ఛానల్కి సంబంధించి ఒక టెలిగ్రామ్ ఛానల్ అయితే ప్రారంభించడం జరిగిందండి. మరి ఆ టెలిగ్రామ్ ఛానల్లో రోజువారీ న్యూస్ పేపర్ సంబంధించి ఏవైనా కరెంట్ అప్డేట్స్ వస్తే వాటిని మన టెలిగ్రామ్ ఛానల్లో పెట్టడం జరుగుతుందండి. సో మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను మిత్రమా, ఇంకెవరైతే జాయిన్ కాలేదో జాయిన్ అయితే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. సో ఇప్పుడు కంటెంట్లోకి వెళ్దామండి. సో మీ అందరికీ తెలుసు, కానిస్టేబుల్కి సంబంధించి ఒకప్పుడు హైకోర్టు సంబంధించి ఏ కేసు వచ్చినా సరే ఖచ్చితంగా మన ఛానల్లో అందరికంటే ముందుగా వచ్చేదండి. సో కాస్త ఇది అర్ధాంతరంగా ఆగింది కాబట్టి కొన్ని రోజులు గ్యాప్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ దీన్ని పునఃప్రారంభం చేద్దామండి ఖచ్చితంగా. సో చూద్దామండి. నాకు తెలిసి ఒక నోటిఫికేషన్ అనేది మనకు నవంబర్ 28, 2022 రావడం జరిగిందండి. సో మళ్ళీ ఈ యొక్క నవంబర్ వస్తే 2 సంవత్సరాలు అయిపోతుందండి నోటిఫికేషన్ ఇచ్చి. అలానే ప్రిలిమినరీ పరీక్ష కూడా దాదాపు 1 ఇయర్ అయిపోతుందండి. అలానే రిజల్ట్ వచ్చి కూడా 1 ఇయర్ అయిపోతుందండి. సో ఈ నోటిఫికేషన్ అలానే ఉంది. సో ఇప్పుడు మళ్ళీ ఈ యొక్క ఎన్డీఏ కూటమి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఈ మధ్యలో అయిపోద్దండి. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు షేర్ చేస్తానండి. సో చూద్దాం ఈరోజు యూనియన్ న్యూస్ పేపర్లో ఏమొచ్చిందో. త్వరలో కానిస్టేబుల్ నియామకాలని చెప్పి ఇవ్వడం జరిగిందండి. సో ఏంటి ఇచ్చారో చూద్దామండి. వైకాపా హయాంలో అర్ధాంతరంగా ఆగిపోయిన వైనం నియామక ప్రక్రియ పునరుద్ధరణకు న్యాయ నిపుణుల అభిప్రాయం తీసుకున్న ఎన్డీఏ ప్రభుత్వం ఆగస్టు నెలాఖరులోగా షెడ్యూల్ ఖరారు అవకాశం. సో మీ అందరికీ తెలిసిందేనండి, ఆల్రెడీ మీ అంతా ప్రిలిమినరీ ఎగ్జామ్ రాసి ఈవెంట్స్ కోసం ఎదురు చూస్తున్నారండి. సో ఈవెంట్స్కి సంబంధించి ఈ యొక్క ఆగస్ట్ నెలాఖరులోగా మనకైతే ఈ యొక్క షెడ్యూల్ మొత్తం అయితే వస్తుందండి. నాకు తెలిసి షెడ్యూల్ అనేది ఇచ్చి ఖచ్చితంగా డిసెంబర్ ఆఖరిలోగా ఈ యొక్క రిక్రూట్మెంట్ అనేది మొత్తం క్లోజ్ చేస్తారనుకుంటున్నానండి. ఎందుకంటే వచ్చే ఏడాది ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క ప్రక్రియ అనేది ఖచ్చితంగా ఈ డిసెంబర్లోగా క్లోజ్ చేస్తారండి. సో మిత్రులారా, మిమ్మల్ని ఒకటే కోరుకున్నా ఏంటి అంటే, ఎవరైతే ఇప్పటి వరకు బాగా కష్టపడ్డారో ఈ 3-4 నెలలు బాగా కష్టపడాను మిత్రమా. ఎందుకంటే మనకు ఎస్ఐ లాగా దీనికి కూడా టైం ఎవరు మిత్రమా. ఎందుకంటే ఇదివరకు 2 సంవత్సరాలు అయిపోతుంది కాబట్టి ఖచ్చితంగా వేగంగా పెట్టే అవకాశం ఉంది. కాబట్టి మీరు మరలా ఈ యొక్క ఈవెంట్స్ ప్రాక్టీస్ చేయండి. అలానే మెయిన్స్ కూడా సిద్ధంగా అండి. అంటే ఎలా ప్రిపేర్ అవ్వాలంటే ఈవెంట్స్కి మెయిన్స్కి కరెక్ట్గా టైం చూసుకుని, అంటే మెయిన్స్కి ఎక్కువగా ఫోకస్ పెట్టండి, ఈవెంట్స్కి మార్నింగ్ ఈవినింగ్ చూసుకున్నట్టు మిగతా టైం అంతా చదువు ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే మనకు మెయిన్స్ ఎగ్జామ్లో స్కోర్ కూడా ఇంపార్టెంటే కాబట్టి సో ఆ ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. సో చూడండి, ఇక్కడ మీ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా ఉంది.
ప్రాథమిక పరీక్ష రాత పరీక్షలో 95,200 మంది అర్హత సాధించారు మిత్రమా. సో మీ అందరికీ తెలుసు, అప్పుడు నేను ఈ విషయాల పైన చాలా ఎక్కువ మాట్లాడేటోడిని. సో ఇప్పుడు ఇది అర్ధాంతరంగా ఆగింది కాబట్టి కాస్త గ్యాప్ ఇచ్చాను. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను మిత్రమా, ఈసారి ఖచ్చితంగా రిక్రూట్మెంట్ పైన ప్రతి ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను మిత్రమా. నేను అనుకున్నట్టుగా డిసెంబర్ ఆఖరిలోగా ప్రక్రియ మొత్తం పూర్తయిపోయి పోస్టింగ్లు కూడా నెక్స్ట్ ఇయర్లో ఇచ్చేస్తారు మిత్రమా. మీరు జాయిన్ అయిపోతారు కూడా. దీనిపైన మీరు ఏ ఆలోచన వద్దు. మీరు నీట్గా ఏదైతే సబ్జెక్ట్స్ ఉన్నాయో కానిస్టేబుల్ మెయిన్స్కి సంబంధించి ఆ సబ్జెక్ట్స్ కూడా ప్రిపేర్ అవ్వండి. అలానే ఈ యొక్క ఈవెంట్స్ కూడా సమాన ప్రాధాన్యత ఇవ్వండి మిత్రమా. ఎందుకంటే ఈవెంట్స్లో స్కోర్ తగ్గితే మళ్ళీ మెయిన్స్ పరీక్షలో కొద్దిగా ఇబ్బంది అవుద్ది కాబట్టి కొంచెం చూడండి, మొత్తం బాగా జరిగేటట్టు చూడండి మిత్రమా. దీనికి సంబంధించి ఆల్రెడీ మనకు ఉత్తరాంధ్ర పట్టభద్రుల ఎమ్మెల్సీ అయినటువంటి డాక్టర్ వేపాడ చిరంజీవిరావు గారు కూడా శాసనమండలిలో గళమెత్తడం జరిగిందండి. దీనికి సంబంధించి తదితర హోంశాఖ మంత్రి గారు కూడా దీనిపైన మొత్తం వివరణ ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందండి. 20,000 పోస్టులు ఉన్నాయి కాబట్టి ప్రతి ఏడాది ఇస్తారా లేకపోతే మొత్తం అన్నీ ఒకేసారి ఇస్తారా అనేది మొత్తం మీకు డీటెయిల్గా చెప్తానండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం రిక్రూట్మెంట్ అయితే డిసెంబర్లోకి అయిపోతుంది మిత్రమా. మరలా మరలా చెప్తున్నాను, బాగా ప్రాక్టీస్ చేయండి. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ఖచ్చితంగా మీకు తెలియజేస్తాను మిత్రమా. Thank you, thank you very much. Thank you.